Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ కోసమే పోలీసులకిచ్చిన వాంగ్మూలంలో రాధాకిషన్ వెల్లడి. ఆయన కుటుంబ సభ్యులు, పార్టీలో సన్నిహితుల రహస్య కార్యకలాపాలను మేము చక్కబెట్టాం. విపక్ష నేతలు, కేసీఆర్కు ఇబ్బందిగా ఉన్నవారు, వారి సన్నిహితుల ఫోన్లపై ప్రణీత్ కుమార్ నిఘా. ఆ వివరాలతో వాళ్లను లొంగదీసుకునే వాళ్ళం. చిన్న విమర్శ చేసిన పెద్దాయనకు చిరాకు. అందుకే నిరసనలు, ఆందోళనలు అణచివేశాం. ఆదేశాలన్నీ సిపి ద్వారా వచ్చేటట్టు చూసుకున్నాం, వెల్లడించిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్. లోక్సభ ఎన్నికల తర్వాత tapping case part two Hyderabad. కేసీఆర్కు ఎందుకు నోటీసులు ఇవ్వరు? ట్యాపింగ్ కేసులో స్పష్టంగా కేసీఆర్ పాత్ర, ఇది రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో ఉంది. కేసీఆర్ను కాపాడేందుకు ఓ మంత్రి చీకటి ఒప్పందం. బీఆర్ఎస్ మనిషికే కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ టికెట్. నేను, రేవంత్, హరీష్ ట్యాపింగ్ బాధితులం. బండి కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్. ట్యాపింగ్ కేసును మాకు ఆపాదిస్తున్నారు. బీఆర్ఎస్పై ఆరోపణలు చేయకుండా పార్టీలను అడ్డుకోండి. హైకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు. వడదడ పదిహేను జిల్లాల్లో నేడు రేపు వడగాలులు. భారత వాతావరణ కేంద్ర హెచ్చరిక. ఐదు జిల్లాల్లో నలభై ఆరు డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రత. ఎండకు మిర్యాలగూడలో పగిలిన రోడ్డు. వడదెబ్బతో ఆరుగురు మృత్యువాత. నల్గొండలో కోళ్లపై నీళ్లు పోస్తున్న షాప్ నిర్వాహకుడు. Andhrajyothy news network. సిద్దిపేటలో నిర్వహించిన ర్యాలీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కొండ సురేఖ, కోదండరాం. మామ అల్లుడు పాపాల భైరవులు నలభై ఏళ్లుగా సిద్దిపేటను పట్టి పీడిస్తున్నారు. ఆ బ్రహ్మ రాక్షసుల నుంచి విముక్తి కలిగిస్తా. కొమురెల్లి మల్లన్న సాక్షిగా రుణమాఫీ అమలు. హరీష్ రావుతో రాజీనామా చేయించి సిద్దిపేటలో కొత్త ఎమ్మెల్యేను గెలిపిస్తా. దుబ్బాకకు రఘునందన్ తెచ్చింది గాడిద గుడ్డే. మొన్న కేసీఆర్కు బాయ్ చెప్పాం, ఇక మోదీకి. సిద్దిపేట, ఆసిఫాబాద్, కుత్బుల్లాపూర్ సభలు, రోడ్ షోలలో సీఎం రేవంత్ రెడ్డి. సిద్దిపేట, ఆసిఫాబాద్, హైదరాబాద్ సిటీ. ఆంధ్రప్రదేశ్లో కలిపిన ఐదు గ్రామాలను తీసుకొస్తాం. హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్. పాలమూరు మేడారానికి జాతీయ హోదా. తెలంగాణకు కాంగ్రెస్ ప్రత్యేక మేనిఫెస్టో నేడు విడుదల చేయనున్న C M Revanth. Amit Shah fake video case. T Congress I T cell incharge Mannem Satish అదుపులోకి అరెస్టు. మన్నె సతీష్ అదుపులోకి అరెస్టు చేసిన సిసిఎస్ బృందం. మరోసారి గాంధీ భవన్కు ఢిల్లీ పోలీసులు. దుబాయ్లో మళ్లీ జోరు వాన. పలు విమాన సర్వీసులు రద్దు.
నా తప్పుంటే జైలుకు వెళ్తా, లేదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్తారా? క్రిషాంక్ను కాదు, జైలుకు పంపాల్సింది రేవంత్నే. బీజేపీ కనుసన్నల్లో ఎన్నికల కమిషన్ కేటీఆర్. బడేబాయ్ బడా మోసం, చోటాబాయ్ దొంగ మాటలు. హైదరాబాద్ నగరంలో కరెంటు, తాగునీటి కష్టాలు. జూబ్లీహిల్స్లో B R S working president road show. Hyderabad Hyderabad city. Kavitha bail పిటిషన్పై తీర్పు ఆరుకు వాయిదా. ఇరవై ఏడున నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నిక నోటిఫికేషన్ జారీ. తొమ్మిదవ తేదీ దాకా నామినేషన్లు, తొలి రోజు మూడు దాఖలు. నేడు కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న నామినేషన్. కాళేశ్వరం బ్యారేజీలను ఎలా కాపాడుకోవాలి? సూచనల కోసం ఎన్డీఎస్ఏ కమిటీకి రాష్ట్ర సర్కార్ వినతి. శివమొగ్గ ఎన్నికల సభలో రాహుల్, ఖార్గే, సిద్ధరామయ్య. మాస్ రేపిస్టుకు మోదీ మద్దతు. నాలుగు వందల మంది మహిళలపై ప్రజ్వల్ అత్యాచారం, అతడికి మద్దతుగా మోదీ ప్రచారం చేశారు. అన్ని తెలిసే జేడీఎస్తో పొత్తు రాహుల్ గాంధీ. ప్రజ్వల్కు లుక్ అవుట్ నోటీసు జారీ చేసిన సీట్. బెంగళూరు. బోధన్, ముత్యంపేట చక్కెర కర్మాగారాలకు మోక్షం. వన్ టౌన్ సెటిల్మెంట్ కింద బ్యాంకులకు పాత బకాయిలు చెల్లింపు. నలభై మూడు కోట్లు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల తర్వాత తెరుచుకోనున్న ఫ్యాక్టరీలు. మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చెరుకు రైతులు, కార్మిక వర్గాల్లో హర్షం. హైదరాబాద్. ఢిల్లీ మహిళా కమిషన్లోని రెండు వందల ఇరవై మూడు మంది తొలగింపు. అందరూ కాంట్రాక్టు ఉద్యోగులే. లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం. భర్తీ ప్రక్రియ అక్రమం భర్తీ ప్రక్రియ అక్రమం అని వెల్లడి. కాళేశ్వరం బ్యారేజీలను ఎలా కాపాడుకోవాలి? సూచనల కోసం ఎన్డీఎస్ఏ కమిటీకి రాష్ట్ర సర్కార్ వినతి. రాహుల్ని ప్రధాని చెయ్యాలి పాక్ తహతహ. రాహుల్ని ప్రధాని చేయాలని పాక్ తహతహ. భారత్లో బలహీన ప్రభుత్వం ఉండాలన్నది శత్రు దేశం యోచన. పాకిస్తాన్ మద్దతుదారు కాంగ్రెస్, ఆ నేతల నోట ఓట్లు జిహాద్ మాట ప్రధాని మోదీ ఆరోపణలు. ఆకాశ దేశం నుంచి అవనికి సందేశం. ఇరవై రెండు పాయింట్ ఆరు కోట్ల కిలోమీటర్ల దూరాన ఉన్న సైకి వ్యోమనైక వ్యోమనైక నౌక వ్యోమ నౌక నుంచి సా నాసాకు పది నిమిషాల లేజర్ డేటా. ఈ project operations chief Meera Srinivasan. రోదసి నుంచి ఆప్టికల్ డేటా బదిలీ దిశగా పెద్ద మైలురాయి, భవిష్యత్ ప్రయోగాల్లో కీలకం. స్పోర్ట్స్. ఆఖరి బంతి థ్రిల్లర్, రైజర్సే విన్నర్. భువి మాయతో గట్టెక్కిన హైదరాబాద్. జస్వాల్, పరాగ్ పోరాటం వృధా. నితీష్ కుమార్ half century. Hyderabad.
నలుగురు స్పిన్నర్లు ఉండాల్సిందే రోహిత్ శర్మ ముంబై. సలీమాకు పగ్గాలు మహిళా హాకీ జట్టు ఎంపిక New Delhi. Out of this world T twenty ప్రపంచ కప్ గీతం విడుదల న్యూఢిల్లీ. క్వార్టర్స్లో భారత జట్లకు shock. Thomas Uber Cup badminton China. Coforge గూటికి సిగ్నిటీ కోఫోర్జ్ కోఫోర్జ్ గూటికి సిగ్నిటీ యాభై నాలుగు శాతం వాటా కొనుగోలు. ఒక్కో షేరుకు ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేను చెల్లింపు. జూలై సెప్టెంబర్ త్రైమాసికం నాటికి డీల్ పూర్తి. న్యూఢిల్లీ. రెండేళ్లలో రెండు వందల కోట్ల డాలర్ల కంపెనీ. హైదరాబాద్ అవీనా హైదరాబాద్లో Aviva experience centre experience centre Hyderabad. Coal India లాభం ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు. తగ్గిన అదాని ఎంటర్ప్రైజెస్ లాభం. క్వార్టర్స్లో భారత్ జట్లకు షాక్. మన అమ్మాయిలదే సిరీస్. మూడో మ్యాచ్లోనూ బంగ్లా చిత్తు. మెస్సీ రొనాల్డోలను వెనక్కు నెట్టిన కోహ్లీ టాప్ హండ్రెడ్లో టాప్. న్యూఢిల్లీ. బిజినెస్ ఇక విశ్లేషకులపై స్టాక్ ఎక్స్చేంజీల పర్యవేక్షణ. న్యూఢిల్లీ. మార్కెట్కు జీఎస్టీ జోష్. నూట ఇరవై ఎనిమిది పాయింట్లు పెరిగిన సెన్సెక్స్. ఆధార్ హౌసింగ్ ఇష్యూ ధర మూడు వందల నుంచి మూడు వందల పదిహేను రూపాయలు. సైయంట్లో హెచ్డిఎఫ్సి ఎఫ్ఎస్ ఎంఎఫ్కు వాటా. బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఆరు వేల రెండు వందల యాభై, కేజీ వెండి ఎనభై ఏడు వేలు. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై ఒక వేల మూడు వందల ఇరవై ఏడు, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు, కేజీ వెండి డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది. చిక్కని చిరుత ఇప్పటికే ఎయిర్పోర్ట్ పరిసరాల్లోనే కొనసాగుతున్న గస్తీ ఆపరేషన్ హైదరాబాద్. కెమెరాలకు చిక్కిన చిరుత. కాళేశ్వరం బ్యారేజీలను ఎలా కాపాడుకోవాలి? ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీకి తెలంగాణ లేఖ హైదరాబాద్. ఇండిగో ప్రయాణికుల ఆందోళన ఇరవై ఐదు నిమిషాల ముందే గేటు మూసేసి మూసేశారని ఆగ్రహం. శంషాబాద్ రూరల్.
జీతాలకు డబ్బులు లేవు, దయచేసి నిధులివ్వండి. తెలంగాణకు కృష్ణా బోర్డు లేఖ హైదరాబాద్. భూసేకరణకు నిధులిస్తాం, ఎన్ఓసీ ఇవ్వండి. తుపాకుల గూడెం బ్యారేజీ పనులపై ఛత్తీస్గఢ్కు తెలంగాణ లేఖ హైదరాబాద్. కవ్వాల్ నుంచి పల్లెల తరలింపు, తొంభై నాలుగు కుటుంబాలకు పునరావాసం. పీసీసీఎఫ్ డోబ్రియల్. నేడు డిగ్రీ షెడ్యూల్ విడుదల. నలభై శాతం ఫిట్మెంట్తో మెరుగైన పీఆర్సీ ఇవ్వాలి. పీఆర్సీ చైర్మన్కు ట్రేసా విజ్ఞప్తి హైదరాబాద్. ఇంటర్ సప్లిమెంటరీ పరీక్ష ఫీజు గడువు పొడిగింపు. టెట్ సమస్యకు త్వరలో పరిష్కారం. ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియకు అడ్డంకిగా మారిన టెట్ అర్హత సమస్యకు త్వరలోనే పరిష్కారం లభిస్తుందని పీఆర్టీయూ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగళి శ్రీపాల్ రెడ్డి, బీరెల్లి కమలాకర్ రావు, ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి తెలిపారు. సమస్యలపై అవగాహన ఉంది, మోదీతో నేరుగా మాట్లాడే సత్తా ఉంది, విశ్వాసంతో గెలిపించండి. ఈటల మల్కాజ్గిరి. అనారోగ్యంతో ఉన్న విద్యార్థిని నీటిలో ప్రత్యేక వెసులుబాటు, మద్రాస్ హైకోర్టు ఆదేశం. చెన్నై. జగన్ మాట తప్పవు, ఓటు అడిగే హక్కు నీకెక్కడిది? మద్య నిషేధం చేశాకే అడుగుతానన్నావు, వారంలో సిపిఎస్ రద్దు చేస్తానన్నావు. జాబ్ క్యాలెండర్, డిఎస్సి ఏవి? మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చలేదు. జగన్ వైసీపీ పాలనకు సున్నా మార్కులే. రాయచోటి కడప సభల్లో చంద్రబాబు మద్యపానం నిషేధిస్తానని చెప్పావా లేదా? ఓటు అడుగుతానని అన్నావు లేదా? రాయచోటి బహిరంగ సభలో హాజరైన చంద్రబాబు, సభకు హాజరైన జనం, మాట్లాడుతున్న చంద్రబాబు. జమ్మలమడుగు ఎన్నికల ప్రచారంలో ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల, జగన్కు హత్య రాజకీయాలే ఎక్కువ. జమ్మలమడుగు ఎన్నికల ప్రచారంలో షర్మిల. కడప, అమరావతి. బాబు రావాలంటే జగన్ పాలన పోవాలి, ఉద్యోగాలివ్వనందుకు మళ్లీ ఎందుకు సీఎం చేయాలి? నవ సందేశాల పేరిట జగన్కు షర్మిల లేఖ. అమరావతి, కడప. బ్యాండేజ్ బబ్లుని నమ్మొద్దు. కోడికత్తి డ్రామా ప్రజలకు తెలియడంతో జగన్ రెడ్డి బ్యాండేజ్ బబ్లు అవతారమెత్తాడు. చిన్న రాయి తగిలిందని వారం రోజుల పాటు బ్యాండేజీని వేసుకుని ప్రజల సానుభూతి కోసం జగన్ ఆడుతున్న డ్రామాలను నమ్మొద్దు అంటూ గురువారం ఒంగోలులో టీడీపీ కార్యకర్తలు నుదుటికి కంటికి బ్యాండేజ్ వేసుకొని చేసిన ప్రచారం ప్రజలను ఆకట్టుకుంది. ఒంగోలు కార్పొరేషన్. మైనారిటీలు ఆలోచించాలి. నాటి మోదీ స్థానంలో మన్ కీ బాత్ కుర్రాడు ముప్పై మూడు ఏళ్ల హేమంగ్ జోషిని వరించిన వడోదర టికెట్ ఆయనకు చెప్పకుండానే ఇచ్చిన బీజేపీ అధిష్టానం. హోలీ పండగ వేడుకల్లో అండగా సమాచారం. సిట్టింగ్ మహిళా ఎంపీని కాదని మరీ మంజూర్. వడోదర. దుబాయ్లో మళ్లీ వర్షాలు. ఢిల్లీ మహిళా కమిషన్లోని రెండు వందల ఇరవై మూడు మంది కాంట్రాక్టు ఉద్యోగుల తొలగింపు. లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం. న్యూఢిల్లీ.
గోల్డీ బ్రార్ బతికే ఉన్నాడు. అమెరికా పోలీసులు. వాషింగ్టన్. సర్వేల పేరుతో పథకాలకు ఓటర్ల నమోదు వద్దు, జాతీయ రాష్ట్ర స్థాయి పార్టీలకు ఈసీ ఆదేశం. న్యూఢిల్లీ. కోవాక్సిన్ టీకా బేష్, కోవిషీల్డ్ టీకా దుష్ప్రభావాలపై వార్తల నేపథ్యంలో భారత్ బయోటెక్ ప్రకటన. న్యూఢిల్లీ. ఆకాశ దేశం నుంచి అవనికి లేజర్ సందేశం. ఇరవై రెండు పాయింట్ ఆరు కోట్ల కిలోమీటర్ల దూరాన ఉన్న సైకి వ్యోమ నౌక నుంచి పది నిమిషాల డేటా అందుకున్న నాసా. న్యూయార్క్. విద్వేష ప్రసంగాలు మానండి, పదేళ్లలో చేసిందేమిటో చెప్పండి. ప్రధాని మోదీకి కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే లేఖ. న్యూఢిల్లీ. మా సభకు అఖిలేషే రావాలి, ప్రియాంక రోడ్ షోలలో పాల్గొనాలి, కేజ్రీ సతీమణి వారణాసిలో పర్యటించాలి. యూపీలో కాంగ్రెస్ అభ్యర్థుల డిమాండ్. స్టార్ కాంపెయినర్లలో సీఎం రేవంత్. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ను వెతుక్కోవాల్సిందే షా. న్యూఢిల్లీ. రాహుల్ ని ప్రధానిగా చేయాలని పాక్ తహతహ. భారత్లో బలహీన అవినీతి ప్రభుత్వం ఉండాలన్నది శత్రు దేశం ఆలోచన. మోదీ. సురేందర్ నగర్ ఆనంద్. అబద్ధాలు వ్యాప్తి చేస్తున్న కాంగ్రెస్, ఎన్నికల సంఘానికి బీజేపీ ఫిర్యాదు. న్యూఢిల్లీ. ప్రజ్వల్పై లుక్అవుట్ నోటీసు, విచారణకు రాకుంటే అరెస్టు చేస్తాం. కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర హెచ్చరిక. ప్రజ్వల్పై మరో మహిళ ఫిర్యాదు. బెంగళూరు. బ్రిజ్ భూషణ్ టికెట్ ఆయన కొడుక్కి. లక్నో. ఎనిమిది పదవ తేదీలో రాష్ట్రంలో మోదీ పర్యటన. హైదరాబాద్. అక్కగా చెప్తున్న సంస్కారవంతమైన సంస్కారవంతంగా మాట్లాడు. రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి సబితా హితువు. సీఎం వాడుతున్న భాషపై అభ్యంతరం. దారూరు. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవు. E C I deputy commissioner Nitish Kumar Vyas. Hyderabad. రేవంత్ను arrest చేస్తే మోదీకి పుట్టగతులుండవు. దత్తపుత్రుడు కావడం వల్లే జగన్ను ముట్టుకోవట్లేదు. ఇండియా కూటమి విజయం ఖాయం. నారాయణ. ఖమ్మం. గుమ్మడిదలలో కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న హరీష్ రావు, పక్కన ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. బీజేపీతో జోడి కడితే కవిత జైలుకెళ్లేదా? ఆ పార్టీతో జత కట్టినందుకే ఈడీ నోటీసులు. రాష్ట్రానికి పట్టిన శని రేవంత్. హరీష్ రావు. గుమ్మడిదల హత్నూర్. పట్టభద్రుల ఉప ఎన్నికకు నోటిఫికేషన్ జారీ. నామినేషన్లకు తొమ్మిదవ తేదీ దాకా గడువు. ఇరవై ఏడున పోలింగ్, ఐదున కౌంటింగ్. తొలి రోజు మూడు నామినేషన్లు. నేడు కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న నామినేషన్. నల్గొండ. రేవంత్ను టచ్ చేస్తే మోదీకి షాకే. రెండు వందల కేసులు పెట్టిన ఆయన భయపడలేదు, ఇప్పుడు భయపడరు. పొంగులేటి తుమ్మల. బీజేపీ వస్తే మతతత్వం పెరుగుతుంది. భవిష్యత్ కోసం కాంగ్రెస్ను దీవించండి. ఎత్తిపోతలకు త్వరలోనే మరమ్మత్తు. ఉత్తమ్. బీజేపీ బీఆర్ఎస్ సిద్ధాంతాలు ఒకటే. కాంగ్రెస్తోనే దేశం సుభిక్షం. పొన్నం. Andhrajyothi news network. ఏపీలోకి వెళ్లిన ఐదు గ్రామాలను తీసుకొస్తాం. హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు. తెలంగాణకు కాంగ్రెస్ ప్రత్యేక మేనిఫెస్టో నేడు విడుదల చేయనున్న సీఎం రేవంత్. హైదరాబాద్.
బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్ పోయిన పోలీసుల అదుపులో Manne Satish. Amit Shah fake video case T Congress I T cell incharge సహా సభ్యులను అదుపులోకి తీసుకున్న సీసీఎస్ పోలీసులు. హైదరాబాద్ సిటీ. ఢిల్లీ దర్బార్ పేరుతో కాంగ్రెస్ ప్రచార వీడియో. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు చేసిన అన్యాయాలను వివరిస్తూ ఢిల్లీ దర్బార్ పేరుతో టీపీసీసీ మరో వీడియో వీడియోను విడుదల విడుదల చేసింది. జీఎస్టీ నిధులు గుజరాత్కు ఎక్కువ, తెలంగాణకు తక్కువ కేటాయిస్తూ అన్యాయం చేస్తుండడాన్ని ఈ వీడియోలో వినూత్నంగా పొందుపరిచారు. బీజేపీ తెలంగాణకు గాడిద గుడ్డు ఇచ్చినట్టు వీడియోలో చూపడం అందరినీ ఆకట్టుకుంటుంది. హైదరాబాద్ ఆంధ్రజ్యోతి. గెలుపు గ్యారంటీ ఎవరికో, మోదీ గ్యారంటీతో సంజయ్ ముందుకు, సొంత గ్యారంటీలు ప్రకటించిన వెలిచాల. హ్యాట్రిక్ కొట్టిన పార్టీ గ్యారంటీతో వినోద్. కరీంనగర్లో ముక్కోణం. కరీంనగర్, హైదరాబాద్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సెగ్మెంట్ ఎవరికి? Vemulawada, Choppadandi, Husnabad, Manakondur Congress, Karimnagar, Huzurabad, Sircilla B R S. Sentiment జిల్లాలో బాగా వేయాలని. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికెన్ని ఓట్లు? ఐదు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఒకటి బీఆర్ఎస్, కాంగ్రెస్ ఐదు లక్షల పన్నెండు వేల మూడు వందల యాభై రెండు, బీజేపీ రెండు లక్షల యాభై వేల నాలుగు వందలు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు స్థానం ఫలితాలు. రెండు వేల పద్నాలుగు పార్లమెంటు స్థానాలు. అరవై ఎనిమిది విడతల్లో లోక్సభ ఎన్నికలు. మేల్కొంటే హ్యాట్రిక్. హైదరాబాద్లో గోపాలయ్య సుబ్బకృష్ణ రికార్డ్. హైదరాబాద్లో హైదరాబాద్ తొలి ఎంపీ అహ్మద్ మోహియుద్దీన్ భాగ్యనగరం నుంచి మొదటి కేంద్ర మంత్రి కూడా. ఉత్తర కమలం విప్లవాల గడ్డలో కాషాయ వికాసం. ఉత్తర తెలంగాణలో పుంజుకుంటున్న బీజేపీ. హైదరాబాద్. అడ్వాన్స్డ్ నమస్కారం. మెదక్ లోక్సభ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గురువారం సిద్దిపేట జిల్లా కుక్నూర్పల్లిలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటు అడగడానికి కుక్నూర్పల్లిలోని ఓ కుట్టు మిషన్ దుకాణంలోకి వెళ్లారు. అక్కడ పెద్దవాళ్లు ఎవరు లేకపోవడంతో చిన్న పిల్లలకే నమస్కారం పెట్టి వచ్చిన దృశ్యం ఇది. కుక్నూర్పల్లి. అన్న ఓటేసేందుకు రావాలి. హైదరాబాద్ నగరంలోని గ్రామీణ ఓటర్లకు సొంతూరు నాయకుల పిలుపు. కుటుంబంతో కలిసి రావాలంటూ వినతి. రవాణా ఛార్జీలు ఖర్చులు చెల్లిస్తామని హామీ. ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ముందస్తుగా డబ్బు కొంత డబ్బు చెల్లింపు. హైదరాబాద్ సిటీ. వేలిపై సిరా చుక్క చూపిస్తేనే పెయిడ్ హాలిడే. పద్నాలుగు పదిహేను తేదీల్లో మాల్స్, హోటళ్లలో రీబేట్ ఇవ్వాలి. వీటితో పోలింగ్ శాతం పెరగొచ్చంటూ ఎఫ్జీజీ లేఖ. హైదరాబాద్. బీసీ రిజర్వేషన్లను ఎత్తివేసేందుకు బీజేపీ కుట్ర. ఐదున బీసీల రాజకీయ మేధో మదన సదస్సు. జాజుల కావడిగూడ. ఓటుకు నోటు కేసు బదిలీపై నేడు సుప్రీంలో విచారణ. మధ్యప్రదేశ్కు మార్చాలంటూ బీఆర్ఎస్ పిటిషన్. న్యూఢిల్లీ. పోలీస్ తనిఖీల్లో ఇరవై రెండు లక్షల నగదు సీజ్. భువనగిరి టౌన్. వాసవి ఇన్ఫ్రా నిర్మాణాల కొనసాగింపునకు హైకోర్టు నిరాకరణ. హైదరాబాద్. ఈసీదే తుది నిర్ణయం. సురేఖ పిటిషన్పై హైకోర్టు. ఫోన్ ట్యాపింగ్ కేసును మాకు ఆపాదిస్తున్నారు. బీఆర్ఎస్పై ఆరోపణలు చేయకుండా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలను అడ్డుకోండి. మా ఫిర్యాదుపై స్పందించని ఈసీ. హైకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు. నేడు నిర్ణయం తీసుకుంటామని ఈసీ. హైదరాబాద్. కేసీఆర్కు ఎందుకు నోటీసులు ఇవ్వరు? ట్యాపింగ్ కేసులో స్పష్టంగా ఆయన పాత్ర ఇది రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో ఉంది. కేసీఆర్ను కాపాడేందుకు ఓ మంత్రి చీ చీకటి ఒప్పందం. నేను సీఎం రేవంత్, హరీష్ రావు ట్యాపింగ్ బాధితులం. సంజయ్. హైదరాబాద్. ప్రభాకర్ రావుతో నాకు సంబంధం లేదు. ఇప్పటి వరకు ఆయన్ను ఎన్నడూ కలవలేదు. బండి సంజయ్ వ్యాఖ్యలు హాస్యాస్పదం. కాంగ్రెస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు. కరీంనగర్ అర్బన్. నామినేషన్ తిరస్కరణలో జోక్యం చేసుకోలేం. High court Hyderabad. Job corner సెయిల్లో executive, non executive ఖాళీలు నూట ఎనిమిది. జార్ఖండ్ రాష్ట్రంలోని Steel Authority of India Limited Bokaro steel plant కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. ఎగ్జిక్యూటివ్ పోస్టులు senior consultant, consultant senior medical officer, medical officer assistant manager. Non executive పోస్టులు operator cum technicians boiler, attendant cum technicians boiler, mining foreman, surveyor, operator cum technicians mining, electronic attendant cum technician trainee. అర్హత పోస్టును అనుసరించి పదవ తరగతి సంబంధిత విభాగంలో ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక ప్రక్రియ కంప్యూటర్ ఆధారిత పరీక్ష, స్కిల్ ట్రేడ్ టెస్టు, ఇంటర్వ్యూ తదితరాల ఆధారంగా. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఏడు. Website soil dot com dot in slash. టీఎంసీలో వివిధ ఖాళీలు ఎనభై ఏడు ఖాళీలు. టాటా మెమోరియల్ సెంటర్కు చెందిన టాటా మెమోరియల్ హాస్పిటల్ ముంబై, గువాహటి, విశాఖపట్నంలోని టీఎంసీ ఆసుపత్రిలో మెడికల్, నాన్ మెడికల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుతోంది. మెడికల్ ఆఫీసర్ ఎనిమిది పోస్టులు, మెడికల్ ఫిజిసిస్ట్ రెండు పోస్టులు, ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఒక పోస్టు, సైంటిస్ట్ అసిస్టెంట్ రెండు పోస్టులు, అసిస్టెంట్ నర్సింగ్ సూపరింటెండెంట్ వన్ ఒక పోస్టు, ఫీమేల్ నర్స్ యాభై ఎనిమిది పోస్టులు, కిచెన్ సూపర్వైజర్ ఒక పోస్ట్, టెక్నీషియన్ సి ఒక పోస్ట్, టెక్నీషియన్స్ ఏ నాలుగు పోస్టులు, స్టెనోగ్రాఫర్ ఆరు పోస్టులు, లోయర్ డివిజన్ క్లర్క్ మూడు పోస్టులు. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిప్లొమా, పన్నెండవ తరగతి, పీజీ, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు అనుభ పని అనుభవం ఉండాలి. ఎంపిక ఎంపిక రాత ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారాల ఆధా తదితరాల ఆధారంగా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఏడు. Website T M C dot gov dot in slash. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.